దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రం. పౌలు పత్రిక ఎంత చక్కగా, ఈ యొక్క ఫిలిప్పీ పత్రిక ఎంత చక్కగా రాసి, ఈ ఫిలిప్పీ పత్రికలో 4 అధ్యాయాలు 104 వచనాలు పౌలు భక్తుడు మనకు నేర్పించడానికి, ప్రతిరోజు సంతోషించడానికి ఫిలిప్పీ 4:4 ఎంత మంచి వాక్యంతో మనల్ని బలపరుస్తూ దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్నంట. కానీ మనకు ఆనందించే కెపాసిటీ కష్టాల్లో, బాధలో, వేదనలో, ఇబ్బందిలో ఉండదు. కానీ పౌలు భక్తుడు అంటుంది, ఇది నాకు సాధ్యమే, మీకు కూడా సాధ్యమైతే మీరు చెయ్యండి. ఇది ఆది కాండం నుంచి చూస్తే 50వ బుక్, దేవునికి స్తోత్రం, 50వ పుస్తకం. మనము పుస్తకాలు ఎన్ని, ఏ వచనము దేవునికి మహిమ కలుగును గాక, ఎక్కడ ఎన్నో అధ్యాయము అన్నీ కూడా మనము కంఠస్థం పట్టినట్లయితే, బైబిల్ని మనము కంఠస్థం పట్టినట్లయితే మన జీవితాలకి కావాల్సిన ప్రతిదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పౌలు గారు ఈ యొక్క పత్రిక రాయడానికి ఎంతగానో ప్రయాసపడి రోమా చెరసాలలో ఉండి, చెరసాలలో పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి సంతోషమైన లేఖ రాస్తుండు. సంతోషమైన లేఖ ఫిలిప్పీల, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫిలిప్పీలు ఎంత చక్కగా దేవుడి కొరకు, ఈ యొక్క పౌలు భక్తుడి కొరకు ఎన్నో సహాయాలు చేస్తున్నట్టు. దేవుడికి మహిమ కలుగును గాక. నేను బంధకాలలో ఉన్నా, నేను దుఃఖంలో ఉన్నా, నేను వేదనలో ఉన్నా, నేను ఇబ్బందుల్లో ఉన్నా, నేను కష్టాల్లో ఉన్నా అనుకుంటూ వీళ్ళకి సంతోషకరమైన ఉత్తరాన్ని పౌలు భక్తుడు రాస్తున్న విధానాన్ని చూస్తే ఎంతో నిజంగా మన హృదయం తరుక్కుపోతుంది. కష్టంలో ఉండి కూడా మీరు సంతోషించండి చెప్పే కెపాసిటీ మనకి ఉండదు. కానీ పౌలు భక్తుడు ఒకటే మాట అంటాడు, ఆనందించండి, మరలా ఆనందించండి, ఆనందిస్తూ మీ జీవితాన్ని క్రీస్తు కొరకు భూమి మీద బ్రతకండి. క్రీస్తు జీవితం మీ యొక్క జీవితాలలోకి ఎంతో చక్కగా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సంఘాన్ని స్థాపించడానికి ఫిలిప్పీ పత్రిక చారిత్ర చాలా ఉంది. అది తెలవాలి అంటే మనము అపోస్తుల కార్యాలు చదువుకోవాలి. అపోస్తులు 16వ అధ్యాయం చదివినట్లయితే ఈ ఫిలిప్పీ పత్రిక యొక్క చరిత్ర అంతా కూడా మనకి అర్థమవుతుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క పత్రిక రాయడానికి పౌలు ఎంతగానో ప్రయాసపడ్డాడు. ప్రయాసపడి ఫిలిప్పీ సంఘానికి పంపుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఫిలిప్పీ పత్రిక రాసి పంపుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. రాసిండు, చదువుకుంటుండ్రు, అంతా కూడా వాళ్ళు నేర్చుకుంటుండ్రు. అన్నీ నేర్చుకున్న ఈ మాటలన్నీ కూడా బెరయ సంఘం అంతా కూడా వివరించి వాక్యాన్ని తెలుసుకుంటుందట. అట్లానే ఫిలిప్పీ సంఘం కూడా తెలుసుకోవాలని దేవాది దేవుడు ఎంత చక్కగా వీళ్ళ కొరకు ఈ ఫిలిప్పీ పత్రికని రాసి ఇచ్చిండు. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం కనుక మనం చదివినట్లయితే ఈ ఫిలిప్పీ యొక్క చరిత్ర అంతా కూడా, ఫిలిప్పీ పట్టణంలో ఉన్న ప్రతిదీ కూడా మనకు ఎంతో అనుగుణంగా మన జీవితాలకి సరిపోయే విధంగా ఫిలిప్పీ పత్రికని పౌలు భక్తుడు మన జీవితాలకి మనమున్న బాధలు, వేదనలు, ఇబ్బందులు, కష్టాల్లో అది మనం కొనసాగించుకోవడానికి, ఆనందంతో జీవితం గడపడానికి ఫిలిప్పీ పత్రికని దేవుడు మనకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్పది, అద్భుతకరత, ఆశ్చర్యకరత నీకే స్తోత్రం. ఆనందం నీది, సంతోషం నీది, సమాధానం నీది, ప్రేమ నీది, ఐక్యత నీది, అన్ని నీవే ప్రభా. మా జీవితాలలో దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు నామములో నువ్వు ఇచ్చిన సమస్తాన్ని బట్టి నీకు నాయన మేము మహిమ, ఘనత, ప్రభావాలు మా జీవితాలు సంతోషంగా గడపడానికి నువ్వే ఆధారము తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.